ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి జన్మదిన వేడుకలు పురస్కరించుకుని ఆదివారం జిల్లా కేంద్రంలోని మడలేశ్వర స్వామి ఆలయంలో పదకొండు, పన్నెండు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వార్డుకు సంబంధించిన నాయకుల ఆధ్వర్యంలో మూలమూర్తి పంచామృతాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వక్తలు మాట్లాడుతూ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఆయురారోగ్యాలతో ఉండి సమాజ సేవలో మరింత ముందుకు వెళ్లాలని, రాబోయే రోజుల్లో రాజకీయంగా ఉన్నత స్థానాలు అధిరోహించాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. నేటి యువతరానికి జీవన్ రెడ్డి సేవ చేసే విధానం ఆదర్శం కావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ విజయలక్ష్మి దేవేంద్ర రెడ్డితో పాటు అల్లాల సరిత రమేష్ రావు, జిల్లా మహిళా యూత్ జనరల్ సెక్రటరీ వర్షితారెడ్డి, ముదిరాజ్ సంఘం జిల్లా అధ్యక్షులు నీలం పెద్దలు, నక్క జీవన్, బొల్లిశేఖర్, గిరిధర్, జంగిలి సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
జీవనన్న గారి పుట్టినరోజును పురస్కరించుకొని మంచిలబావి దగ్గర గల మడలేశ్వర స్వామి శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో పదకొండవ వార్డు, పన్నెండవ వార్డు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వార్డు ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొనడం జరిగింది. జీవనన్న గారు ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు ఉండాలని, ప్రజాక్షేత్రంలో ఇంకా ఆయన సేవలు కొనియాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు జీవన గారి జన్మదిన సందర్భంగా ఆయన పేరు పైన మన స్థానిక మంచిల్లబాయి టెంపుల్ మడలేశ్వర స్వామి టెంపుల్లో ఆయన పేరు మీద అర్చన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గౌరవనీయులు విజయలక్ష్మి దేవేందర్ రెడ్డి గారు, అల్లాల సరిత రమేష్ రావు గారు రావడం, అదేవిధంగా మా ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, పన్నెండు, పదకొండు వార్డు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులు రావడం చాలా సంతోషం. ముఖ్య ఏంటంటే అన్నగారి జన్మదిన సందర్భంగా ఆయన ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు. ఆయన ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో రాబోయే రోజుల్లో ఈ తెలంగాణ ఈ ఈ ఈ ప్రభుత్వం ఆయనకు మంచి పదవిని ప్రసాదించాలని భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు జీవన్ రెడ్డి గారి బర్త్డే సెలబ్రేషన్స్గా మేము టెంపుల్కి వచ్చి అభిషేకం చేశాము. అలానే జీవన్ రెడ్డి గారు ఒక ఎన్నో జనరేషన్స్కి ఇన్స్పిరేషన్గా ఉన్నారు. ఇప్పుడు మా జనరేషన్కి అయినా కానీ జీవన్ రెడ్డి గారిని మేము ఇన్స్పిరేషన్గా చూస్తూ ఉంటాము. అలాంటి జీవన్ రెడ్డి గారు ఎన్నో బర్త్డేస్ ఇంకా చేసుకోవాలని కోరుకుంటున్నాము.
గత నలభై ఏళ్ళ అనుభవం, రాజకీయ అనుభవం ఉన్నటువంటి మన తాటిపర్తి జీవన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పదకొండవ వార్డు, పన్నెండవ వార్డు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వార్డు ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ మంచినీళ్ళ బావి దగ్గర మడలేశ్వర స్వామి దేవస్థానంలో వారికి అర్చన చేపించడం జరిగింది. వారి కుటుంబం ఎల్లప్పుడూ ఇలాగే ఆయురారోగ్యాలతో ఉండాలని, వారి సదా సేవలో మాకు ఎల్లప్పుడూ ఉండాలని, వారిపై కూడా మా అభిప్రాయ అభిమానం ఇలాగే ఉండాలని, వారు కూడా మా మీద అలాగే ప్రేమానురాగాలు పంచాలని కోరుకుంటూ, వారికి ఇంకా కూడా ఉన్నత పదవులు రావాలని ఆ దేవుణ్ణి వేడుకుంటూ, ఇక్కడి కుటుంబ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నేత జీవనన్న గారి పుట్టినరోజు సందర్భంగా మంచినీళ్ళ బావి దగ్గర ఉండే మండలేశ్వర స్వామి ఆలయంలో అభిషేకం చేయించడం జరిగింది జీవనన్న గారి పేరు మీద. అదేవిధంగా ఆయన ఇంకా ఎన్నో సంవత్సరాలు ప్రజలకు సేవ చేస్తూ ఉండాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. ఇక్కడ పదకొండు, పన్నెండు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వార్డులకు సంబంధించిన కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా ఈరోజు ఈ టెంపుల్కి రావడం జరిగింది. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జీవనన్న అంటే ఓన్లీ రాజకీయ నాయకుడే కాదు, ఆయన ప్రతి ఒక్క దాంట్లో అనుభవం ఉండి ముందుకు తీసుకెళ్ళాడు. ప్రజలకు సమస్యలు ఏమున్నాయో అవి తీ తీర్చగలిగే శక్తి ఆయనకు ఒక్కనికే ఉంది. ఎందుకంటే ఎవరు అని చూడరు, ప్రతి ఒక్కరికి సేవ చేసే భావం అనేది ఉంది. అదేవిధంగా ఎలాంటి భేదభావాలు లేకుండా మీరు ఎందుకు వచ్చారు అని ఎవరు ఎవరి పార్టీ అని చూడకుండా ప్రతి ఒక్కరికి వచ్చిన వారందరికీ సమస్యలు తీర్చడమే ఆయన ధ్యేయంగా పెట్టుకోవడం జరిగింది. ఇప్పటి వరకు కూడా నలభై సంవత్సరాలుగా సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఆయన ఇప్పటి వరకు కూడా వెనుతిరిగి చూడకుండా, గెలుపు ఓటమిలకి చూడకుండా ఇక్కడ జగిత్యాలలోనే ఉంటూ ప్రజల మధ్యలో ఉండే నేత అంటే జీవనన్న గారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా ఇంటి పేరుతో సహా పిలవగలిగే అనుభవం ఉన్న వ్యక్తి జీవనన్న గారు. అంటే ఓన్లీ రాజకీయ నాయకుడే కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఆదర్శప్రాయంగా నిలుచు నిలుస్తున్నారు. ఎందుకంటే చాలా మంది కూడా ఇప్పుడున్న చూస్తే చాలా మంది టాటూ వేసుకుంటున్నారు జీవనన్న పేరు ఫోటో. ఎందుకంటే తనకి వాళ్ళకి అంతగా నచ్చడము, ఆయన అభిప్రాయాలే కాదు ఆయన చేసే సేవలు నచ్చడంతో ఆయన ఇక్కడున్న జగిత్యాల్లో ఉన్న చాలా మందికి కూడా జీవన్ అనే పేరు పెట్టుకోవడం కూడా జరుగుతుంది. అంటే ఓన్లీ రాజకీయ నాయకుడు అంటే అభిమానం ఉండొచ్చు, కానీ అభిమానం అనేది కాదు జీవనన్న మీద ఉన్నది. నిజంగా ఆయన ఆదర్శప్రాయుడు అనేది, ఆయన ప్రజలకు సేవ చేస్తున్నాననేది, ఆయన బాటలో నడవాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఆయన బాటలో నడుస్తున్నారు.